Hi hello namaste assalamu alaikum, welcome to my YouTube channel okay showkee official. Guys, చాలా రోజులని అయితే నేను చెప్పాను, మొన్ననే రీసెంట్గా నేనైతే అప్లోడ్ చేశాను ఒక వీడియో. అదే నా అన్బాక్సింగ్ వీడియో అయితే, ల్యాప్టాప్ అన్బాక్సింగ్ వీడియో అయితే ఓపెన్ చేశాను. మీరు కనుక ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తున్నాను, వెళ్ళి చెక్అవుట్ చేసేసుకొని చూసేసేయండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేసేయండి. ఆల్ అనే నోటిఫికేషన్ రాగానే మీ వరకు నా videos అనేవి చేరుతాయి. నేను ఈరోజు ఎక్కడికి వెళ్ళబోతున్నాను అంటే మీకు తమ్ముళ్ళు చూడగానే అర్థమైపోయింది. నేను Vijayawada నుంచి vizag అయితే వెళ్ళబోతున్నాను. అదే అండి, మన విశాఖపట్నంకి అయితే వెళ్ళబోతున్నాను. నేను అక్కడ ఎందుకు వెళ్తున్నాను, ఏంటి, ఏమేమి చూపిస్తాను, ఏమేం లేదంటే ఈ వీడియో కనుక స్కిప్ చేయకుండా చూసేస్తే మీకే అర్థమైపోతుంది. లెస్ చలో వెళ్ళిపోదాం. నేనైతే ప్రజెంట్ డ్యూటీలో ఉన్నాను. ఇప్పుడు టెన్ థర్టీ అవుతూ ఉంది టైము, టెన్ థర్టీ అయింది. లెవెన్ టెన్కి అంతా నాకైతే ట్రైన్ అయితే ఉంది. లెవెన్ టెన్కి నేను ట్రైన్ అయితే ఎక్కబోవాలి. లెస్ చలో రైల్వే స్టేషన్లో వెళ్ళేసి అలాగే మా ఫ్రెండ్స్తో పాటు వెళ్ళబోతున్నాను. ఫైనల్గా అయితే Vijayawada రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా ఫ్రెండ్స్కి పికప్ చేసుకోవడానికి అయితే వెళ్ళాము. ఫ్రెండ్స్ని పికప్ చేసేసుకున్న తర్వాత మాకు తెలిసింది ఏమంటే టికెట్స్ అనేవి క్యాన్సిల్ చేసేసారు. ఇంకా టికెట్ క్యాన్సిల్ చేసేసిన తర్వాత మనం ఇంకా ఏం పని చేయకుండా ఇంకా జనరల్లో వెళ్ళక తప్పదనమాట. ఈ జనరల్లో వెళ్ళాలంటే ఒక పెద్ద తలనొప్పి, ఒక పెద్ద సాహసమే చేయాలనిపించిద్ది. ఎందుకు ఈ సాహసం చేయాలనిపించిద్ది అని నేను ఎందుకు చెప్తున్నానంటే, మేము ఇబ్బంది పడినలాగా మీరు కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్తున్నాను. మీరే కనుక ఎవరైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఒక రెండు మూడు రోజుల్లో ముందే మీరు టికెట్స్ అనేది బుక్ చేసుకోండి. ఎందుకంటే చాలా అంటే చాలా ఇబ్బంది పడుకొని వెళ్ళిపోవాలి. ఫైనల్గా అయితే మనం అయితే వైజాగ్లో అయితే రీచ్ అయిపోయాము. వైజాగ్లో రీచ్ అయిపోయిన తర్వాత అదే అండి మన విశాఖపట్నంకి అయితే రీచ్ అయిపోయాము. ఒక పని పైన నేను వచ్చానని మీకు చెప్పాను కదా, ఆ పని ఏంటంటే ఇప్పుడు మాట్లాడుకుందాం. లెచ్చలో ఆ రైల్వే స్టేషన్ ముందర అయితే ప్లేస్ అయితే అద్దర కొట్టేశారు అసలు. నాకైతే జబర్దస్త్గా నచ్చేసింది. నా ఇల్లు కూడా ఇక్కడే ఉండింటే బాగుండు అనిపించింది, అంత మంచిగా ఉంది. నేను ఫైనల్గా ఈరోజు ఎందుకు వైజాగ్ వచ్చానంటే మీకు ఒక విషయం చెప్తానన్నాను కదా, ఆ విషయం ఏమంటే మా కాలేజ్లో ప్లేస్మెంట్స్ అయితే వచ్చాయి కదా, మా క్లాస్లో ఒక టెన్ మెంబర్స్ వరకు మాకైతే జాబ్స్ అయితే అక్కడ వచ్చాయి వైజాగ్లో. అదే దివీస్ కంపెనీలో అయితే మనకు జాబ్స్ అయితే వచ్చాయన్నమాట. ఇంకా వెళ్ళి రిపోర్టింగ్ చేద్దామనేసి వెళ్ళి ఇంకా మేము పనికిమాల పనులన్నీ చేసుకొని వచ్చామన్నమాట. ఆ పనికిమాల పనులు ఏమంటే ఆ ఊరు మొత్తం సిటీ మొత్తం తిరిగేసి వచ్చామన్నమాట. జబర్దస్త్గా ఎంజాయ్ చేసి మన వైజాగ్లో ఇంత పెద్ద జూ పార్క్ ఉందనేసి నాకు ఇప్పుడే తెలిసిందన్నమాట.
ఇక్కడ చిల్డ్రన్స్కి అయితే ట్వంటీ రూపీస్, అడల్ట్స్కి అయితే సెవెంటీ రూపీస్ టికెట్ ప్రైస్ వచ్చేసి. ఆ టికెట్ వచ్చేసి ఇక్కడ వాచ్మెన్కి అయితే చూపించేసేయాలి. ఆ టికెట్ తీసేసుకొని సో ఎగ్జైట్మెంట్గా మనమైతే లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఇక్కడ రకరకాల బర్డ్స్ అండ్ యానిమల్స్ ఉన్నాయనేసి తెలిసింది. చాలా ఎగ్జైట్మెంట్గా అయితే లోపలికైతే వెళ్ళిపోయాము మా ఫ్రెండ్స్తో పాటు. మా ఫ్రెండ్స్ అయితే వీడియో అయితే తీసేసుకుంటున్నారు. నేను కూడా మా ఫ్రెండ్కి చెప్పి ఒక వీడియో అయితే తీపించుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. Thank you so much bro video తీసినందుకు. ఇక్కడ చాలా అంటే ఎగ్జైట్మెంట్గా వెళ్ళాం కదా, లాస్ట్కి వచ్చేసిన తర్వాత వీడియో కంటిన్యూ చేశాను, చూసేయండి. నాకైతే జబర్దస్త్గా ఎంటర్టైన్మెంట్గా అనిపించింది. వాటర్లో ఆడుతున్నాయి చూసారా బర్డ్స్, ఎంత చక్కగా ఎంత మంచిగా ఆడుకుంటున్నాయో. అవి కూడా మనుషుల మాట వింటున్నాయంటే చాలా గ్రేట్ అండి ఈ కాలంలో. ఎందుకంటే మనుషులే మనుషుల మాటే వినరు, అలాంటిది బర్డ్స్ కూడా మనుషుల మాట వింటున్నారంటే సో హెడ్స్ అప్ అన్నమాట బర్డ్స్కి. చాలా అంటే చాలా మెయింటెనెన్స్గా క్లీన్గా నీట్గా ఉంది అన్నమాట. అక్కడ క్యాంగ్రోస్ కానీ అండ్ జిరాఫీ అండ్ జీబ్రా కా జంగల్ క్యాట్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ వీడియోస్ తీసాను, కానీ లెంత్ అయిపోతుంది వీడియో అనేసి నేనే అది స్కిప్ చేసేసాను. చాలా వీడియోస్ అయితే కొన్ని డిలీట్ అయిపోయినాయి, కొన్ని అయితే క్లిప్స్ అయితే పెట్టాను అన్నమాట. మీరు కూడా చూసేసి ఎంజాయ్ చేస్తారని నాతో పాటు పెట్టాను అన్నమాట వీడియోస్ని. చాలా అంటే చాలా బాగుంది గైస్. నాకు ఇలాగే ఆదరిస్తున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మంచిగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నమాట. ఎందుకంటే చాలా వీడియోస్ చేస్తూనే ఉన్నాను కానీ నాకు ఇంత మంచి పేరు రావట్లేదు. కానీ ఇప్పటికీ నన్ను చాలా ఇయర్స్ అయిన తర్వాత డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తున్న వల్ల కొంచెం పర్లేదు. Thank you so much ఇంత సపోర్ట్ చేస్తున్నారు నాకు. ఇక్కడ చూ ఇక్కడ చూస్తున్నారు కదా, జిరాఫీ అయితే నాకన్నా ఎత్తుగా ఉంది. అక్కడ చూసేసి నేను మా ఫ్రెండ్స్తో పాటు అక్కడ సెల్ఫీ వీడియోస్ తీసుకున్నాం. కొన్ని స్టిల్స్ ఇవ్వాలి కదా, మినిమం ఉండాలి మా ఫ్రెండ్స్తో వెళ్ళిన తర్వాత. మినిమం లేకపోతే ఇంకా ఎందుకు ఫ్రెండ్స్తో వెళ్ళి వేస్ట్ కాబట్టి ఇంకా ఫ్రెండ్స్తో అయితే వెళ్ళేసి ఇంకా అక్కడ చక్కగా మంచిగా ఫొటోస్ వీడియోస్ తీసుకొని వచ్చాము. ఎవరైనా వైజాగ్ వచ్చిన తర్వాత ఈ ప్లేస్ అయితే విజిట్ చేయకుండా అయితే రిటర్న్ అయితే వెళ్ళారన్నమాట. అదే అండి ఆర్కే బీచ్ అన్నమాట. ఆర్కే బీచ్కి అయితే నేనైతే విజిట్ చేశాను. ఇక్కడ ఫ్రంట్ సైడ్ అయితే ఫుల్ హోటల్స్ అండ్ బిల్డింగ్స్ అయితే ఉన్నాయి ఆర్కే బీచ్ ఫ్రంట్ సైడ్. ఇదైతే ఆర్కే బీచ్ అన్నమాట. ఫుల్ అయితే క్రౌడ్ అయితే ఉంది ఈరోజు. ఇక్కడైతే అలలు నార్మల్గా రావట్లేదు, ఫుల్ స్పీడ్గా అయితే వస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇక్కడ చిన్నపిల్లలు తీసుకుని వెళ్ళిన తర్వాత జాగ్రత్తలు అయితే కంపల్సరీ తీసుకోవాల్సి వచ్చిద్దండి. ఎందుకంటే చిన్నపిల్లల్ని మనం వదిలేసామనుకో అలల్లో మునిగిపోతారు అనేసి కొంచెం భయంగా అయితే ఉంది. మనమే భయపడుతున్నాము, ఇంకా చిన్నపిల్లలు భయపడకుండా ఉంట ఉండలేరు అని మనమైతే అనుకోలేం కదా. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి, అలాంటి వీడియోస్ చేస్తూ ఉంటాను. మా ఫ్రెండ్స్ అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో బిజీగా ఉన్నారు. నేను మా వ్యూవర్స్తో అండ్ సబ్స్క్రైబర్స్తో నేను బిజీగా ఉన్నాను. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాబాయ్. షైన్.